నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముప్పై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో పవిత్రమైన విద్యారంగంలో ఉపాధ్యాయుడిగా, అధికారిగా, వేలాది విద్యార్థిని విద్యార్థులకు మార్గనిర్దేశకుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా తనదైన శైలిలో కోడూరు మండల విద్యాశాఖ అధికారిగా ఇతోధిక సేవలు అందించి రాజీ లేని వైఖరితో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో ప్రముఖ పాత్ర వహించి ఈ రోజు ఉద్యోగ విరమణ చేస్తున్న మన విశ్వనాథపల్లి శ్రీనివాసరావు గారికి మండల విద్యా కుటుంబం తరపున గౌరవ శాసనసభ్యులు మరి సమక్షంలో, పెద్దల సమక్షంలో ఈ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. Thank you sir, thank you sir. S I గారు welcome sir.
పైకి పట్టుకోండి అమ్మా, పైకి.
మరి ఈరోజు ఈ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమం.
సభాయ నమః. సార్, మా మిత్రులు, మన అవనిగడ్డ శాసనసభ్యులు, శాసనసభ ethics committee chairman doctor Mandali Buddhaprasad గారికి, అలాగే అగ్నికుల క్షత్రియ ఎంపీడీఓ గారు సుధా ప్రవీణ్ గారికి, దంపతులు ఇరువురికి వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయులకు నమస్కారం. బాగా పనిచేయాలన్నటువంటి నిరంతరమైనటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తిత్వం శ్రీనివాసరావు గారికి. గత రెండు సంవత్సరాల నుంచి బహుముఖమైనటువంటి పాలు ఎన్నో ఎంతో అనుబంధం ఈ రెండు సంవత్సరాల్లో స్ఫూర్తిదాయకంగా పనిచేయడంలో, రిటైర్మెంట్ ముందు కూడా అనేక అంశాల్లో, అది విశ్వనాథపల్లి యొక్క భౌతిక వనరులను అభివృద్ధి పరచడంలోనైనా, గ్రామాన్ని మొత్తాన్ని మమేకం చేసి ఆక్రమణలో ఉన్నటువంటి తొంభై సెంట్ నుంచి వారిని ఆక్రమణదారుల్ని బయట బయటికి పంపించి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల నుంచి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి సమీకరణ చేసి అక్కడ ఉన్నటువంటి ఆక్రమణని తొలగించి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు పెద్దగా లభించినప్పటికీ అక్కడ ఉన్నటువంటి గోడ నిర్మాణంలో పూర్తి స్థాయి సకల శక్తియుక్తులు, అలా అనేక అంశాల్లో సారు చాలా క్రియాశీలకంగా తక్కువ కాలం పనిచేసినప్పటికీ ఇక్కడికి రెండు సంవత్సరాలైనప్పటికీ ఆయన పాదముద్రలు మా మండలంలో చెరిపోయిన చెరిపి వేయలేనటువంటివి. మరి ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు, మంచి భవిష్యత్తుని భగవంతుడు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మండల విద్యాశాఖ అధికారి శ్రీ రామదాస్ గారు, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన అఖిల క్షత్రియ చైర్మన్ శ్రీ పాపారావు గారు, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక మీద ఆసీనులైన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ విశ్వనాథపల్లి శ్రీనివాసరావు గారు ఆయన అత్యుత్తమ ఉపాధ్యాయుడిగా సేవలందించి ఈ రోజున వారు పదవి విరమణ చేయటం చేస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ముందుగా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. విశ్వనాథపల్లి శ్రీనివాసరావు నా చిన్ననాటి నుంచి కూడా బడి చేస్తే కావాలి, ఒక రకంగా రెండు కూడా ఉండేవాడు. అటువంటి పరిస్థితుల్లో స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి శ్రీనివాసరావు. తాను చదువుకోవటమే కాకుండా ఆ తదనంతర కాలంలో మత్స్య పారిశ్రామిక ఆశ్రమ పాఠశాలలో కూడా ఆయన పనిచేసి ఆ పాఠశాల అభివృద్ధిలోను, అలాగే పిల్లల్ని విద్యారంగంలో ముందుకు తీసుకెళ్ళడంలోనూ ఆయన చేసిన కృషి చాలా ప్రశంసనీయమైనది. ఆయన ఎక్కడ పనిచేసినా కూడా తాను పనిచేస్తున్న సంస్థని అభివృద్ధి చేయాలని చెప్పి తలంపు గలవాడు. అలాగే విద్యా విషయకంగా పిల్లల్ని అగ్రగాములుగా నిలపాలని చెప్పని చెప్పి ఆశతో పనిచేసే వ్యక్తి శ్రీనివాసరావు. ఆ తర్వాత మండల విద్యాశాఖ అధికారి కూడా పనిచేస్తూ ఈ కోడూరు మండలంలో విద్యా ప్రమాణాల అభివృద్ధిలో ఆయన కూడా ప్రముఖ పాత్ర నిర్వర్తించడం చాలా ఆనందదాయక విషయం. ఇటీవల కాలంలో మనకి వరదలు వచ్చినప్పుడు ఉపాధ్యాయులు కూడా ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటే బాగుంటుందని చెప్పని సూచించినప్పుడు దాంట్లో ప్రత్యేకించి శ్రీనివాసరావు ప్రధానమైన పాత్ర నిర్వర్తించి ఆ రోజున ఉపాధ్యాయులు ఇచ్చిన విరాళాలని ఆయన వద్ద పెట్టారు అందరూ కూడా, ఎందుకంటే ఆయన మీద నమ్మకంతో. ఆయన కూడా చాలా చోట్ల తిరిగి ఆ పాత్ర సామాగ్రిని బేరసారాల ఆడి చాలా తక్కువగా వచ్చేలాగా ఆయన ప్రయత్నం చేసి ఒక క్రమశిక్షణాయుతంగా వాటన్నిటిని కూడా పంపిణీ చేసిన ఘనత శ్రీనివాసరావు వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. అంటే అతను ఏ పని చేపట్టినా కూడా ఆ పనిని చిత్తశుద్ధితో నిర్వర్తిస్తాడు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా అధిగమించాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. అతనికి మొదటి నుంచి ఉన్న తత్వం అది. ఆ రకంగా వాళ్ళు అయితే అత్యంత వెనుకబడిన వర్గంగా ఉంటూ ఒకప్పుడు విద్యా సుగంధం లేని మత్స్య పారిశ్రామికుల్ని, పిల్లల్ని వాళ్ళు ప్రోత్సహించి.